భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఒక సొంత సర్వే చేయించుకుంది. ఆ సర్వేలో వచ్చిన ఫలితాల ఆధారంగానే పొత్తు పెట్టుకుంది అనేది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్న ఒక అంశం. అయితే భారతీయ జనతా పార్టీ సర్వేలు చేయించుకోవడం అనేది ఇవాళ కొత్త ఏమీ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో తమ బలం ఎంత ఉంది, పెరిగిందా తగ్గిందా అనేది ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటూ ఉంటుంది. మొన్న విశాఖ వచ్చినప్పుడు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యలవే. గతంతో పోలిస్తే ఇప్పుడు తమ బలం పెరిగింది అని అన్నారు. కేరళలో బలం పెరిగింది, తమిళనాడులో బలం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూడా బలం పెరుగుతుంది అని చెప్పారు. ఖచ్చితంగా అప్పుడు ఆ మాటలను బట్టి పొత్తు ఉండదేమో అని అనుకున్నారు. కానీ బలం పెరిగిన మాట వాస్తవమే. కేరళలోను తమిళనాడులోను, కేరళలో కూడా మినిమం 3 స్థానాలు వచ్చే అవకాశం ఉంది అక్కడ సర్వేలు చెప్పాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో 0, ఒక్క సీటు కూడా రాదు అని చెప్పిందంట. అంటే బలం పెరగడం అంటే ఇంతకుముందు 0.5% ఉంది కాబట్టి ఇప్పుడు ఏమైనా 1% ఓటు శాతం పెరుగుద్దేమో కానీ అధికారంలోకి వచ్చేంత బలం పెరగలేదు. కనీసం ఒక వీళ్ళు సింగిల్గా వెళ్తే ఒక 5-10 స్థానాలు వచ్చేంత బలం కూడా పెరగలేదు. అందుకే భారతీయ జనతా పార్టీ పొత్తుకు ఓకే చెప్పింది అనేది. అదే నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారి బలం ఎంత కూడా ఆ సర్వేలో తేలిందని, అందుకే Pawan కళ్యాణ్ గారికి కూడా భారతీయ జనతా పార్టీ హితబోధ చేసింది. మళ్ళీ పరువు పోగొట్టుకోవద్దు, అసెంబ్లీ నియోజకవర్గాల బరిలోకి దిగి పార్లమెంటు స్థానం నుంచి గెలిస్తే ఖచ్చితంగా కేంద్ర క్యాబినెట్లోకి వస్తే కేంద్ర మంత్రి పదవి ఖాయం అని ఒక హామీ ఇచ్చింది అని హితబోధ చేసిందని ప్రచారం. మరి ఇది ఎంతవరకు వాస్తవం? రేపు సీట్ల పంపకాలు అయిన తర్వాత ఆయన నిజంగా పార్లమెంటు స్థానం నుంచి కనుక బరిలో దిగితే అప్పుడు తేలుతుంది.